METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. శ్రీకృష్ణుని జన్మదినమని ముందస్తుగా ఆనందోత్సవాలను శంకరపట్నం మండలం కేశవపట్నం గ్రామంలోని శ్రీ సాయి విద్యా మందిర్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ ముందస్తు శ్రీకృష్ణాష్టమి ఉత్సవం సందర్భంగా పాఠశాల చైర్మన్ పి జ్ఞానికారావు ముఖ్య అతిథిగా హాజరై శ్రీకృష్ణుని విగ్రహానికి పూజ కార్యక్రమం నిర్వహించి ఘనంగా వేడుకలు ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల సైతం విద్యార్థుల భక్తి భావాన్ని పెంపొందించే విధంగా పలు కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలుపుతూ, అందులో భాగంగానే నేడు శ్రీకృష్ణుని చరిత్ర తెలియజేయడానికి పాఠశాలలో ముందస్తు కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించడం జరిగింది. సుమారు 50 మంది విద్యార్థులు శ్రీకృష్ణుని గోపికల వేషధారణతో విచ్చేసి పండుగ వాతావరణాన్ని రెట్టింపు చేశారు. విద్యార్థులు ప్రదర్శించినటువంటి నృత్య ప్రదర్శనలు చాలా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ ఎం శ్రీనివాస్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని.
అలరే అలా ఆయనందలాలా, అందరూ చూడండయ్యా చూపిస్తాడు ఏదో లీల. అలరే అలా ఆయనందలాలా, అడలా ఈలేశాడు కోలా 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 కోలా.
దూరంగా రంగా గంగా దాకో కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సిందయ్యాలా. మందిరం కట్టిందయ్యా భూమి నీకి వేళ, మంచి చెయ్యాలో చాలా చాలా. ఎవడో ఏలా ఇది నీ నేల, నువ్వు చేసే ప్రతి మంచి ఎదురయ్యగరేయదా. ఆటోలు బజే బాజే, ఆటోలు బజే.
ఆమెకి లొంగేటోడు బాధేం తీరుస్తాడు. పావుల్ని తోలేటోడు నిన్నేం పాలిస్తాడు. నల్లని రంగున్నోడు.
मैया यशोदा ये तेरा कन्हैया, पनघट पे मेरी पकड़ी है भैया, तंग मुझे करता है, संग मेरे लड़ता है। राम जी की कृपा से मैं बची, राम जी की कृपा से मैं बची, राम जी की कृपा से। मैया यशोदा ये तेरा कन्हैया, पनघट पे मेरे।
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, యమునా తీరాన ఉన్న రాధను చూశాడే. చుట్టులేని గోపాలుడే, చుట్టూ వేసే భూపాలుడే, మీసమొచ్చిన బాలుడే, ఆటమిట పడిపోవుడే, కంటిక చీకటిలో కన్ను పడతాడే, వెన్న ముద్దలని వెంట పడతాడే, పూల చేతడే, కాలమేస్తాడే, మాయలోడు వీడే. హోయ్ బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే. యమునా తీరాన ఉన్న రాధను చూశాడే. రోమియోలా క్యాప్ పెట్టి రోజు వచ్చి రోడ్డు మీద మోజు పడతాడే. కాస్త సందు ఇచ్చామంటే సూర్యులాగా గుండెలోకి దూరిపోతాడే. రంగు రంగుల టింగు రంగడే, బొంగరమోలే తిరుగుతుంటడే, ఓర చూపులు వాలిపోరడే, పగటి దొంగ వీడే.
హాయ్, బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే. యమునా తీరాన ఉన్న రాధను చూసాడే.
మురిపాల ముకుంద, సరదాల సనందా.
వెనక్కి రాకండి.
మురిపాల ముకుంద, సరదాల సనందా. మురిపాల ముకుంద, సరదాల సనందా. పొద పొదలోన నా గొడు మూతలాపరా. ఎద ఎదలోన నా పెంచింది చాలురా. అలసట నిను కోరి నిలుచుందిరా. కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా. చిలికిన వేలిని కన్నెను మూసిన కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా. చిలికిన చల్లల కుంటలు దోచిన కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, కన్నా. విరిసిన పూమాలగా, వెన్నుని ఎదవాలగా, తలపును లేపాలిగా బాలా. పరదాలి తీయగా, పరుపే దిగనీయగా, అవలింపాయింతగా మీరా. కడవల్లో కవ్వాలు పొడి చేస్తున్న వీణ, గడపల్లో కిరణాలు.
ఏడు జన్మల తోడు నీడ నువ్వే కావాలంటూ కోటి దేవుళ్ళ మొక్కినా. కన్నయ్య కాదమ్మా నేను, కంటి పాపలా చూసుకుంటాను. నువ్వు మెచ్చే రాముణ్ణి నేను, సీత కష్టాలు ముడిపెట్టబోను.
ఏలు పట్టుకొని ఏలుకుంటాడని ముద్దుగా మురిసిపోయినా, ఎంత నచ్చుకున్న రోజు రోజు వాని చేష్టలతో యాష్టకిచ్చిన. రాముడు కాదమ్మా వీడు, కొంటె కన్నయ్య గుణములున్నోడు. సితురాల సున్నోడు వీడు, పట్టించుకోడమ్మ నా గుండె గోడు. రాముడు కాదమ్మా వీడు, కొంటె కన్నయ్య గుణములున్నోడు. సితురాల సున్నోడు వీడు, పట్టించుకోడమ్మ నా గుండె గోడు.